కాలచక్రంలో ఋతుపవనాలు మారడం ప్రకృతి ధర్మం. వర్షాకాలం తరువాత చలికాలం, ఆపై వేసవికాలం వస్తూనే ఉండాలి. ప్రకృతి ధర్మంలో భాగంగానే ఋతుపవనాలు మొదలయ్యాయి. నిన్న మొన్నటి వరకు చెండ ప్రచండంగా ఎండలతో చెలరేగిపోయిన సూర్యుడికి అడ్డుగా మబ్బుతెరలు వచ్చి చేరుకున్నాయి. కాస్త ఆలస్యంగానైనా దేశంలో దాదాపు ప్రతి చోట వర్షాకాలం ఉధృతంగా మొదలైంది. ఉత్తరాదిన పశ్చిమాన భారీ వర్షాలు, వరదలు తమ ప్రతాపాన్ని చూపిస్తున్నాయి. వాన రాకడతో ప్రకృతి కొత్త ఊపిరి పోసుకుంటుంది. వర్షాకాలం చాలా మందికి హర్షాకాలంగా భావిస్తారు. ఆకాశంలో దట్టంగా ముసురుకునే మేఘాలు వర్ష గమనానికి నాంది పలుకుతుంటాయి. నింగి నుంచి వానధార నేల మీదకు జలజలా జారుతుంటే వ్యాపించే మట్టి పరిమళంతో కలిగే ఆనందమే వేరుగా ఉంటుంది. వర్షాలు సకాలంలో సజావుగా కురిస్తే అందరికీ హర్షదాయకమే. కురవాల్సిన సమయంలో వానలు కురవకున్నా, కురవరాని సమయంలో తెరిపి లేకుండా కురిసినా కన్నీళ్లు తప్పవు. వర్షాల వల్ల కలిగే హర్షాతిరేకాలకు, వర్షాల వల్ల కలిగే విషాదాలకు అందరికంటే ఎక్కువగా స్పందించేది రైతులే. ప్రకృతినే నమ్ముకుని బతికే కష్టజీవులు. వర్షాలు సకాలంలో కురిస్తే పొంగిపోతారు, అకాలంలో కురిస్తే అల్లాడిపోతారు. వర్షాలు తెచ్చే ఆనంద విషాదాలు వారి సొంతం. వర్ష భీభత్సాన్ని విపత్కర పరిస్థితుల్లో మానవ స్వభావం బయటపడుతుంది. అక్కడక్కడ శృతిమించి మితిమీరిన వానలు వరదలతో ముంచెత్తుతుంటాయి. ప్రస్తుతం దేశం వ్యాప్తంగా అదే జరుగుతుంది. అంత మాత్రాన వర్షాలను వద్దనుకోలేం. వర్ష ఋతువులో వానలు అనిశ్చిత కారణంగానే వాన రాకడా ప్రాణం పోకడా ఎవరికీ తెలీదు అనే సామెత పుట్టింది. పాశ్చాత్య ప్రపంచంలో కూడా వానకు సంబంధించిన అనేక సామెతలు వాడుకలో ఉన్నాయి. గత 3-4 వారాల నుంచి మనకు వర్షాకాలం మొదలైంది. నైరుతి ఋతుపవనాలు చురుగ్గా కదులుతున్నాయి. కొన్ని ప్రాంతాల్లో ఓ మోస్తారుగా, మరికొన్ని ప్రాంతాల్లో భారీగా వర్షాలైతే కురుస్తున్నాయి. కొంతకాలంగా ప్రాజెక్టుల్లో తగ్గిన నీటికి వరద నీరు రావడం మొదలైంది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం, దానికి అనుబంధంగా కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనం ప్రభావంతో దేశవ్యాప్తంగా వానజోరు సాగుతుంది. ఈ వర్షాలతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. అయితే ఋతు ప్రభావం కారణంగా మరికొద్ది నెలలు ఇలా వర్షాలు పడుతూనే ఉంటాయి. అయితే ఈ పాటి వర్షాలకి అయ్యో రామా అనుకుంటే కొన్ని ప్రాంతాల్లో మరి సంవత్సరం అంతా వానలు పడుతూనే ఉంటాయి. కానీ అక్కడ వరదలు కనిపించవు, ఇల్లు మునిగిపోవు, రోడ్లు చెరువుల్ని తలపించవు. కానీ వర్షం మాత్రం కురుస్తూనే ఉంటుంది. అలాంటి ప్రాంతాలు ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి. ఎంత వర్షం పడినా వరదలు రాకపోవడం ఏంటి? అలా ఎలా జరుగుతుంది? అది తెలుసుకోవడం కోసం కొన్ని ప్రాంతాలకు వెళ్లాల్సి ఉంటుంది. దేశ విదేశాల్లోని అలాంటి కొన్ని ప్రత్యేక ప్రాంతాలను మనం చూడబోతున్నాం. ఈ ప్రాంతాల్లో ఏడాదంతా వర్షాలే. సూర్యుని చూద్దామన్నా కనిపించడు. అక్కడ ఎప్పుడు చూసినా వర్షం పడుతూనే ఉంటుంది. ఇంట్లోంచి బయటకు అడుగు పెట్టాలంటే చేతిలో గొడుగు ఉండాల్సిందే. అందుకే ఆ ప్రాంతాలు దట్టమైన అడవిలా ఉంటాయి. అంతా గ్రీనరీయే. సూర్యుడిని చూద్దామన్నా కనిపించడు. అలాంటి ప్రాంతాల్లో మొదటి చూడాలంటే meghalaya రాష్ట్రానికి వెళ్లాల్సిందే. అక్కడి mawsynram అనే ప్రాంతంలో ప్రపంచంలోనే అత్యధిక వర్షం కురుస్తుంది.
ఎప్పుడు చూసినా చల్లగా చినుకులతో స్వాగతం పలుకుతుంది. సంవత్సరానికి అక్కడ సగటున 11,872 మిల్లీమీటర్ల వాన పడుతుంది. Guinness Book of World Records ప్రకారం 1985లో మాసిన్రామ్లో 26,000 మిల్లీమీటర్ల వాన పడింది. అంటే 1000 అంగుళాలు. ఇది చాలా ఎక్కువ. అయినా ఎక్కడి నేల అక్కడే ఉంటుంది. రోడ్లు పాడవపోవు. జనం ఆరోగ్యాలు ఒకేలా ఉంటాయి. అదే విచిత్రం. తరువాత వచ్చే పేరు చాలా మందికి సుపరిచితం అని చెప్పుకోవాలి. అదే చిరపుంజి. ఇది కూడా మేఘాలయాల్లోని మాసిన్రామ్కు 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ కూడా ఏడాదికి సగటున 11,000 మిల్లీమీటర్లకు పైగా వాన కురుస్తుంది. ఒకప్పుడు ఇదే అత్యంత ఎక్కువ వాన పడే ప్రాంతంగా ఉండేది. ఆ రికార్డును ఇప్పుడు మాసిన్రామ్ కొట్టేసింది. అయితేనేం చిరపుంజి ఎప్పుడూ తడిగానే ఉంటుంది. అందుకే దీన్ని wettest place on the planet అంటారు. అంటే భూమిపై అత్యంత తడిగా ఉండే ప్రాంతం అన్నమాట. ఇక్కడ ఎండాకాలం కూడా ఉష్ణోగ్రతలు 23 డిగ్రీల దగ్గరే ఉంటాయి. చిరపుంజి నిత్యం వర్షం కురుస్తూనే ఉంటుంది. ఇది మాసిన్రామ్కు 15 కిలోమీటర్ల దూరంలోనే ఉంది కాబట్టి సేమ్ టు సేమ్ వాతావరణం కొనసాగుతుంది. చిరపుంజి పీఠభూమిని పరిశీలిస్తే ఇక్కడ చాలా చోట్ల గట్టిరాళ్లు బయటపడ్డాయి. వాటి మీద ఒక్క అంగుళం కంటే తక్కువ మట్టి ఉంది. దాంతో నీరు భూమిలోకి ఇంకదు. ఇది దిగువకు ప్రవహించి వెళ్ళిపోతుంది. అందుకే ఇక్కడ ఇంతగా వర్షాలు పడుతున్నప్పటికీ ఇక్కడ భూమి నిర్జీవంగా బంజరు భూమిలా కనిపించడానికి ఉపరితలంపై మట్టి తక్కువగా ఉండటమే కారణం. 1831లో బ్రిటిష్ వాళ్ళు ఇక్కడ స్థావరం ఏర్పాటు చేసుకున్నారు. వచ్చి రాగానే వారికి వాన స్వాగతం పలికింది. దాదాపు వారం రోజుల పాటు ఎడతెరిపి లేకుండా వాన పడుతూనే ఉంది. వర్షం లేనప్పుడు కూడా సోహ్రో ఎప్పుడూ మబ్బు పట్టే ఉండేది. టేబుళ్లు, కుర్చీలు, బెంచీలు లాంటివన్నీ బోల్టులతో బిగించాలి, లేదంటే అవి విరిగిపోతాయి. ఇనుప బోల్టులు వాడకూడదు, వాడితే అవి తుప్పు పట్టి లూజ్ అయిపోతాయి. తడి వాతావరణంతో పుస్తకాలు చిరిగిపోతాయి. బట్టలు ఎప్పుడూ తేమగానే ఉండి భరించలేని వాసన వస్తుంటాయి. తేమ కారణంగా వంటింట్లోని ఉప్పు డబ్బాలు నీరుగా మారుతుంది. మందులు పాడవుతాయి. ఆహార పదార్థాలను భద్రపరుచుకోవడం సాధ్యం కాకుండా చేస్తుంది. బియ్యం, పిండి లాంటి వాటిని గాలి చొరబడిన డబ్బాల్లో పెట్టి వెచ్చగా ఉండే గదిలో భద్రపరుచుకోవాలి. ఇలాంటి వాతావరణ పరిస్థితుల్లో బ్రిటిష్ వారికి చిరపుంజి వద్ద ఉండే సోహ్రా నుంచి పరిపాలన సాగించడం కష్టంగా మారింది. వెలుగు లేక గదులకే పరిమితం అవడంతో సైనికులు మానసిక ఆందోళనకు గురై మద్యానికి అలవాటు పడేవారు. దాంతో మద్యపానం పెద్ద సమస్యగా మారింది. కొంతమంది అధికారులు మానసిక ఒత్తిడికి గురై ప్రాణాలు కూడా తీసుకున్నారు. పరిస్థితులు అదుపు తప్పడంతో అక్కడకు వెళ్లిన మూడేళ్లలోనే అంటే 1834లో సైనికులను వెనక్కి పిలవాల్సి వచ్చింది. 1864లో ఈశాన్య రాష్ట్రాల ప్రధాన కేంద్రాన్ని సోహ్రాకు 54 కిలోమీటర్ల దూరంలో ఉన్న షిల్లాంగ్కు తరలించారు. అది అప్పటి నుంచి బ్రిటిష్ వారు సేద తీరే కేంద్రంగా మారింది. ఇది భారతదేశంలో అయితే ఇక విదేశాల గురించి చూద్దాం. దక్షిణ అమెరికా ఖండంలోని ఓ ప్రాంతం గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి.
తుతునెండో అనే ఈ ప్రాంతం కొలంబియాలో ఉంది. మామూలుగా అయితే కొలంబియాలో ఎండలు ఎక్కువగా ఉంటాయి. కానీ విచిత్రంగా కొన్ని ప్రాంతాల్లో మాత్రం భారీ వర్షాలు పడుతుంటాయి. అలాంటి వాటిలో ఒకటి తుతునెండో. అక్కడ రెయిన్ ఫారెస్ట్లు ఉన్నాయి. జనాభా 1000 మంది కంటే తక్కువ. ఇక్కడ ఏడాదికి సగటున 11,800 మిల్లీమీటర్లు వాన పడుతుంది. అందువల్ల భూమిపై తమదే అత్యధిక వర్షం పడే ప్రాంతమని అక్కడి వారు అంటుంటారు. ఆపై వచ్చేది క్రాప్ నది. ఇది న్యూజిలాండ్లో ఉంది. ఇది 9 కిలోమీటర్ల పొడవు ఉంటుంది. ఇక్కడ ఏడాదికి 11,517 మిల్లీమీటర్ల వర్షం పడుతుంది. సాధారణంగా న్యూజిలాండ్లో పెద్దగా వర్షాలు పడవు. కానీ క్రాప్ నది దగ్గర మాత్రం వద్దంటే వాన పడుతూనే ఉంటుంది. వినడానికి విచిత్రంగా ఉన్నా అక్కడ అదే జరుగుతుంది. ఆఫ్రికాలోని శాన్ ఆంటోనియా ప్రాంతంలోనూ అదే తంతు. ఇక్కడ యురేకా అనే పేరు కలిగిన గ్రామంలో నిత్యం వర్షం పడుతూనే ఉంటుంది. అత్యధిక వర్షం పడే ప్రాంతాల్లో ఇది కూడా ఒకటిగా నిలిచింది. ఇక్కడ సంవత్సరానికి సగటున 10,450 మిల్లీమీటర్ల వర్షం పడుతుంది. వర్షాలే లేకపోతే ఈ భూమి మీద జీవమే ఉండదు. ప్రకృతిలోని మిగిలిన ఋతువులన్నీ ఒక ఎత్తైతే వర్ష ఋతువు ఒక ఎత్తు. ఋతువులన్నిటిలోనూ అత్యంత అనిశ్చితమైన ఋతువు వర్ష ఋతువు. మనకు తెలిసి వేసవిలో చలి వణికించదు, చలికాలంలో ఉక్కుపోతూ ఉండదు. అయితే వర్షాకాలంలో ఒక్కోసారి ఆకాశంలో మబ్బు తునక మచ్చుకైనా కనిపించకపోవచ్చు. మండించే ఎండలు కాయవచ్చు. చినుకు కోసం ఎదురుచూపులతో నేల గొంతెండిపోయి నెర్రెలు వారే పరిస్థితులు కూడా దాపరించవచ్చు. అలాంటి అనావృష్టి వల్లనే కరువు కాటకాలు పీడిస్తాయి. అందుకే ఎంత నష్టం కలిగించినా కురిసే వర్షాన్ని ఆహ్వానించక తప్పదు.